Nellore జిల్లా Rapur మండలం ఏపూరు గ్రామంలో మండల వ్యవసాయ అధికారి సోమసుందర్రాజు, TDP పార్టీ అధ్యక్షుడు చెన్ను అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో రైతులతో గ్రామసభ నిర్వహించారు. ముందుగా రైతులు, వ్యవసాయ అధికారులు రైతన్న మీకోసం సీఎం చంద్రబాబు నాయుడు వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొన్నారు. రైతులకు పంటలకు సంబంధించిన సలహాలను, రసాయనాల మందులు వాడటం తగ్గించి ప్రకృతి వ్యవసాయం చేయటం వంటి విషయాలపైన వ్యవసాయ అధికారులు రైతులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రత్యేక అధికారి గీతా మాట్లాడుతూ, ముఖ్యంగా గ్రామాల్లో పండించే వివిధ పంటల విత్తనాల శుద్ధి, ఎరువుల యాజమాన్యం, నారుమడి యాజమాన్యంలో రసాయన ఎరువుల భారాన్ని తగ్గించాలన్నారు. ప్రకృతిలో దొరికే ఆవు పేడ ఎరువులను వాడాలని, పెట్టుబడి వ్యయాన్ని తగ్గించి మంచి దిగుబడులు పొంది లాభాలను ఆర్జించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సొసైటీ అధ్యక్షుడు వెంకటేశ్వర రెడ్డి, టీడీపీ నాయకులు నలవడ్ల వెంకటరమణారెడ్డి, మాలేపాటి వెంకటరమణారెడ్డి, మధురెడ్డి, ఎంఎంటీ పచ్చికల రత్నం, రైతులు పాల్గొన్నారు.
కోసం కార్యక్రమంలో భాగంగా Rapur మండలం ఏపూరు గ్రామంలో గ్రామ సభను నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ గ్రామంలో పండించే వివిధ పంటల్లో విత్తన శుద్ధి దగ్గర నుంచి ఎరువుల యాజమాన్యం, నారుమడి యాజమాన్యం, రసాయన ఎరువుల భారాన్ని తగ్గించుకుంటూ మనకి ప్రకృతిలో లభించేటువంటి పశువుల ఎరువు అన్నిటిని కూడా వాడుకొని రైతు తను పెట్టే పెట్టుబడి భారాన్ని అన్నింటినీ తగ్గించుకొని మంచి దిగుబడితో, అది కూడాను ఆరోగ్యవంతమైన కెమికల్ ఫ్రీ ప్రాడ్యూస్ అంతాను కూడాను రైతులు పొందే విధంగా వివిధ మార్గాలన్నీ కూడాను అందరికీ తెలియజేయడం జరిగింది.
ఈరోజు రైతు మహాసభ దాన్ని మనం ఏపూరు గ్రామంలో జరగడం చాలా చాలా మంచిదిగా భావిస్తున్నాను. ఏపూర్ని ముఖ్యంగా ఏపూర్ని ఎందుకు ఎంచుకున్నామంటే, ఏపూరు గ్రామంలో రైతులు ఎక్కువ మంది ఉండడం వల్ల, అనేక విధమైన పంటలు పండించడం వల్ల రైతులు ఇక్కడ నిమ్మ చెట్లే కాకుండా కూరగాయలు కూడా పండిస్తున్నారు. వాళ్ళు ఈ సభ జరిగినంతసేపు అందరూ శ్రద్ధగా కూర్చొని వాళ్ళకి ఒక అవగాహన కల్పించాము. వీళ్ళు ఈ సభ మనము గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూపర్ 6 పథకంలో భాగంగా ఈరోజు ఈ గ్రామంలో మనం సభ జరుపుకోవడం జరిగింది. సభ సజావుగా జరిగింది, మంచి అవగాహన కల్పించారు. రైతులందరూ వీటిని గుర్తుపెట్టుకొని వాళ్ళు అభివృద్ధి చెందుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ 2 నుండి ప్రారంభం 30వ వార్షికోత్సవ వేడుకలు. 100% ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 399 రూపాయలకే 2 ఫ్యాన్సీ సారీస్, 1499 రూపాయలకే 2 దేవయాని పట్టు సారీస్, 699 రూపాయలకే 3 ఫ్యాన్సీ లెగ్గిన్స్, 1399 రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, 499 రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, 399 రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to 49% off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.